స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కురుమూర్తి రాయన్ని దర్శించుకున్నారు Achampet ఎమ్మెల్యే. ప్రస్తుతం మనతో పాటు వంశీకృష్ణ ఉన్నారు. అన్న చెప్పండి, అచ్చంపేటలో ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారనేటటువంటి ఒక ఉత్కంఠ మధ్యలో ఫైనల్గా భారీ మెజారిటీ, ఉమ్మడి జిల్లాలో ఎవరు సాధించలేనంత మెజారిటీతో గెలుపొందారు. ఏంటి మీ నెక్స్ట్ ప్రణాళిక ఏంటి, అచ్చంపేటని ఏ విధంగా డెవలప్ చేస్తారు?
మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు revanth reddy గారి సూచన మేరకు ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు మనం స్పందిస్తూ మనం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి స్టేట్ లెవెల్ అయితే పెద్దలు ముఖ్యమంత్రి గారు చూస్తారు. అదేవిధంగా లోకల్కి ఇచ్చినటువంటి హామీల పైన ఎప్పటికప్పుడు వాటిని సమీకరిస్తూ ప్రభుత్వం దగ్గర అంటే ముఖ్యమంత్రితో మాట్లాడి లేకుంటే సంబంధిత మంత్రివర్గంతో మాట్లాడి అవి ఫుల్ఫిల్ చేయాలి. రెండవది ఏమిటంటే అన్నిటికీ మించి గత ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో బతికారు, ఒక టెన్షన్తో బతికారు. అక్రమ కేసులు, రౌడీయిజం, గూండాయిజం ఇవన్నీ ఉండేవి. వాటికి ఎక్కడ తావివ్వకుండా ప్రజల్లోనే ఉండి ప్రజలకు పనిచేసి ఉండే, we are not a rulers, we are a servants అన్న జయమార్ గారు చెప్పినట్టుగా మేము మా నాయకుడే చెప్పిండు, మనం రూలర్స్ కాము, పాలకులం కాము, సేవకులం అని. అదే తరహాలో మేము కూడా ప్రజల్లో ఉండి పనిచేయాలని ఒక భావన ఉంది. అన్నిటికి మించి ఎక్కడైతే ప్రజావాణి స్టేట్ లెవెల్లో నిర్వహిస్తూ ఉన్నారో మా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రజావాణి, దాంతో పాటుగా ఆల్రెడీ నేను డిక్లేర్ చేశాను గుడ్ మార్నింగ్ Achampet అని. అట్లాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే తరహాలో పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేయకుండా వాళ్ళకు తోచిన విధంగా మనం ఇచ్చిన హామీలను నెరవేర్చడం ముఖ్య లక్ష్యం. అదేవిధంగా స్టేట్లో కూడా మా నాయకుడు ఆల్రెడీ కొన్ని 2 స్కీములు ఇంప్లిమెంట్ చేయడం, అందరికి friendly government, it's a friendly government and people's government, ఈ తరహాలో పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సో ముఖ్యమంత్రి revanth reddy గా అయిన తర్వాత ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకవైపు కొడంగల్ నియోజకవర్గం నుంచి మరోవైపు Achampet, ఎందుకంటే ముఖ్యమంత్రి revanth reddy గారిది సొంత నియోజకవర్గం కాబట్టి ఎట్లా ఉండబోతుంది? ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయా? Achampet గజ్వేల్ కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, సిద్దిపేట ఆ తరహాలో డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారా?
100కు 100% అవుతుంది. నేను ఆ రోజు పబ్లిక్ మీటింగ్లోనే కొన్ని అంశాలు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆ రోజు వారు కూడా చూశారు, వాటిని ఒప్పుకున్నారు. లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాం. 100% చెప్పకపోయినా 90% తప్పకుండా చేస్తాం. ఆ లాంగ్ పెండింగ్ ఇష్యూల పైన తప్పకుండా స్పందిస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. Thank you.
ఫైనల్గా నిన్న జరిగినటువంటి ఇష్యూని ఎట్లా చూస్తారు? నిన్న జరిగిందంతా కూడా రివెంజ్ అని కూడా కొంతమంది చర్చించుకుంటారు. రివెంజ్ అనుకోవచ్చా?
నిన్న జరిగింది అసలు మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేని విషయం. వాస్తవంగా guvvala balaraju అనే వ్యక్తి ప్రజలను ఏ రకంగా అరాచక పాలన, రౌడీయిజం, గూండాయిజం, అరాచకంగా పరిపాలన చేసింది కాబట్టి సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. ప్రజలందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఇప్పుడు మొన్ననే ఎలక్షన్స్ అయిపోయినాయి. అయితే ఇంటెలిజెన్స్ రిపోర్టు ఎస్పీ గారికి ఇంటెలిజెన్స్ రిపోర్టు పోయింది. నీవు ఇప్పుడే రాకండి, బాగలేదు, నీ మీద ప్రజలందరూ కూడా కోపంగా ఉన్నారు, ఒక 2 నెలలు వాయిదా వేసుకోండి, ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ చేయాల్సిన పరిస్థితి కూడా ఏం లేదు, ఒక 2 నెలలు ఓపిక పట్టండి, ప్రజల ఆగ్రహం కొంచెం తగ్గుతుంది, ప్రజల కోపం తగ్గుతుంది చెప్తే ఏమాత్రం కూడా ఎస్పీ గారు చెప్పిన మాటలు వినకుండా నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి వస్తున్నట్టే నువ్వు రాజ్యాంగాన్ని మారవాలని చెప్పినోడివి, ఇక నీకు రాజ్యాంగ స్ఫూర్తి ఎక్కడుంది? కాబట్టి ప్రజల ఆగ్రహానికి తప్పకుండా గురవుతామని చెప్పేసి వాళ్ళు ఆయన సేఫ్టీ కోసం, ప్రజలు తిరగబడితే ఇబ్బంది అవుతారని ఆయన రక్షణ కోసమే పోలీసులు అక్కడ అడ్డగించడం తప్పింది తప్ప మరొకటి కాదు. మాకేం అవసరం, ఇలా కాకుండా రేపు వస్తాడు ఆయన, ఆయన కాకుండా ఇంకో ఆయన పోటీ చేస్తాడు, ఏముంది, మేము అది పోటీ చేయకుండా ఆపలేం కదా. మేము ఇప్పుడు మొన్ననే గెలిచాము, ఆయన మీద కక్ష సాధింపు ఇంతవరకు ఎక్కడ కూడా మేము కక్ష సాధింపు చర్యలు ఏ నియోజకవర్గం లేవు, ఒక్క జోలి పోలే. నేను గెలిచిన వెంటనే ఏం చెప్పినా, నేను అందరు మన వాళ్ళే, ఓటింగ్ వరకే పార్టీలు, ఓటింగ్ అయిపోయింది గెలిచాము, అందరిని కూడా ఎక్కడ కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతినకుండా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మన స్థానికంగా ఉన్నట్టు నాయకులు కార్యకర్తలు వ్యవహరించాలని నేను పిలుపునిచ్చిన. అదే మాట మాకు మా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఎలక్షన్ అయిపోయినాక అందరం ఒకటే, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయొద్దని చెప్పారు. అదే తరాలు మేము కూడా ఉన్నాం. ఇవాళ ఆయన కావాలని వచ్చి ఏదో ఆపినట్టుగా మాకు ఏం ఆయనతో ఆపాల్సిన అవసరం కూడా మాకు లేదు. పెద్ద అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తే వినకపోతే ఆపినారు అంతే తప్ప ఇంకోట్లేదు. అట్లా అనుకుంటే మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఇక్కడ శ్రీశైలంలో షార్ట్ సర్క్యూటే చనిపోతే ఆదిపూర్ దగ్గర ఆపేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. రెండవది ఒకసారి ఇక్కడ మన ఇదేంది పాలమూరు రంగారెడ్డి రీజిడెన్షియల్ పేలిని చూడండి, మిషన్లు పేలినప్పుడు వస్తే తెలకపల్లి దగ్గర ఆపేశారు. మూడోసారి ఇక్కడ మన యురేనియం తవ్వకాలకు వచ్చేటప్పుడు వెల్దండ దగ్గర ఆపేశారు. ఇంకొక విచిత్రమైన విషయం చెప్తాం మేము. కోదండరామ్ గారు యురేనియం ఉద్యమానికి మద్దతు తెలపడానికి వస్తే వెల్దండ దగ్గర ఆపి, ఎందుకు ఆపి నేను ఆయన వస్తనేస్తే అక్కడ ఉన్నట్టు పోలీస్ ఆఫీసర్లు ఏం చెప్పింది తెలుసా, నువ్వు అడవిలోకి పోతే పెద్ద పులిని చంపుతాయి, అందుకే నువ్వు ఆగాలిడ, పెద్ద పులులు చంపుతామని చెప్పి నెపంతో ఆపిన సందర్భాలు ఉన్నాయి. ఇక దీనికి ఇంతకన్నా ఇది మన నిన్న పోలీసులు ఏం చెప్పిన ఆయనకు, వద్దయా నీ మీద ప్రజలు కోపంగా ఉన్నారు, కొంచెం ఆగమని చెప్పారు అంతే తప్ప దాన్ని గోరంతలు రాజంతలు చేసి ఎన్ని ఏం చేసినా ఏమి కాదు. ఎందుకంటే ప్రజల విశ్వాసాన్ని guvvala balaraju కోల్పోయిండు. అంతెందుకు నేను కొట్టిందని చెప్పి పెద్ద డ్రామా వేసిండు అపోలో హాస్పిటల్, మామూలు డ్రామా వేయలే. దాన్ని కేటీఆర్ వచ్చిండ్రు, ఎవరు హరీష్ రావు వచ్చిండ్రు, డ్రామా చేస్తే నాకు 10,000 ఓట్లు ఎక్కువ పడ్డాయి. వాస్తవంగా నేను నా లీడు 25,000 నుంచి 30,000 లీడు అనుకున్నా. ఆయన డ్రామా వల్ల నాకు 20,000 ఓట్లు ఎక్కువైనాయి. ఎందుకు guvvala balaraju నేను కొట్టినా ఎవరు నమ్మరు. పెద్ద పులి నేను రేపటి నుంచి నాన్ వెజ్ బంద్ చేస్తున్నా, వెజిటేరియన్ తింటా అంటే ఎవడన్నా నమ్ముతాడా?
నక్క నేను రేపటి నుంచి మోసం చేయను, మంచిగుంటాడు ఎవరు నమ్ముతాడా? అది ఎంత నిజం, guvvala balaraju గంతే నిజం. Thank you.
మొత్తంగా నిన్న జరిగినటువంటి వ్యవహారంలో కూడా guvvala balaraju అత్యుత్సాహం ప్రదర్శించాడు. పోలీసులు రావద్దని చెప్పినప్పటికీ కూడా అతను అక్కడికి వచ్చాడు కాబట్టి అటువంటి పరిస్థితి ఏర్పడింది. Achampet నియోజకవర్గంలో మార్పు మొదలైంది, ప్రజాపాలన ఉండబోతుందంటూ Achampet ఎమ్మెల్యే వంశీకృష్ణ స్పష్టం చేస్తున్నారు. మణికంఠ, ఆర్టీవీ, దేవరకద్ర నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.